Praise the lord. దేవుని మహాకృపను బట్టి మరొకసారి ఆయన పరిశుద్ధ వాక్యము వినడానికి దేవుడు మనకు సమయాన్ని ఇచ్చినందుకు ఆ దేవాది దేవుడికి స్తోత్రములు. మీ అందరికీ కూడా వందనాలు. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి జీవవాక్యపు వాగ్దానము ఆదికాండము పదిహేనవ అధ్యాయము ఐదవ వచనము నుంచి దేవుడు మనతో సెలవిస్తున్నాడు. మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకుని వచ్చి, నీవు ఆకాశము వైపు తేరి చూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించమని చెప్పి నీ సంతానము అలాగవునని చెప్పాను. దేవాది దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఈ వాక్యము దేవుడు ఎవరికి ఇస్తున్నాడు, ఎందు నిమిత్తముగా ఇస్తున్నాడు అని మనందరికీ తెలుసండి. ఈ వాక్యము అబ్రహామునకు దేవుడు ఇచ్చాడు. అతనికి అవసరాన్ని బట్టి, అతనికి ఉన్నటువంటి ఇబ్బందిని బట్టి, అతను పొందుకోలేని ఆశీర్వాదమును ఆ ఆశీర్వాదము దేవుడు మాత్రమే ఇవ్వగలడు. కాబట్టి దేవుడు అబ్రహామును చూచి ఈ వాగ్దానం ఇస్తున్నాడు. అతనికి వాగ్దానం ఇస్తూ ఆయన బయటికి తీసుకొని వచ్చి, మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకొని వచ్చి, నీవు ఆకాశము వైపు తేరి చూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి నీ సంతానము అలాగవునని చెప్పాను. కాబట్టి దేవుడు అబ్రహామును బయటికి తీసుకొని వచ్చి చెప్తున్న మాట, అతన్ని వెలుపలికి తీసుకొని వచ్చాడండి. ఇదే వెలుపలికి తీసుకురావడము అని అన్నది పన్నెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి కూడా దేవుడు సెలవిస్తాడు. అబ్రహాము తనున్న పరిస్థితులలో అతనికి ఉన్నటువంటి మొట్టమొదటి అవసరం ఏమై ఉన్నదండి? అతనికి కావాల్సిన సంతానము లేరు. అంటే అతనికి ఆ సంతానము లేని స్థితిలో డెబ్బై ఐదు సంవత్సరాలకు అబ్రహాము అబ్రహామును దేవుడు దర్శించాడు. దర్శించి వాగ్దానం ఇచ్చాడు. అక్కడ వాగ్దానం ఇచ్చిన ఆ దేవుడు అతన్ని పిలిచినప్పుడు పన్నెండవ అధ్యాయం మొదటి వచనంలోనే, నీవు లేచి నీ తండ్రి ఇంటి నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ దేశము నుండి నీవు బయలుదేరమని దేవుడు సెల విడిచిపెట్టి రావాలి అని సెలవిచ్చాడు. సెలవిచ్చినప్పుడు రాగానే వెంటనే ఆ మాట చెప్పి, నిన్ను నేను నడిపించే దేశానికి నువ్వు వెళితే అక్కడ ముందుగా నేను చేసే పని నీ నామమును గొప్ప చేస్తాను, ఆ తర్వాత నిన్ను అత్యధికంగా ఆశీర్వదిస్తానని అనేకమైన వాగ్దానాలు అతనికి దేవుడు అను అనుగ్రహించాడు. అతన్ని పిలవమని చెప్పినప్పుడు, అంటే ఎందుకు దేవుడు అతన్ని విడిచిపెట్టి రమ్మన్నాడు అది కూడా పర్టికులర్గా చెప్పాడండి. నీవు లేచి నీ ఇంటి నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి దేశము నుండి విడిచిపెట్టి రావాలి అని అన్నాడు. అంటే ఇవన్నీ ఇహలోకపరమైనవి, ఇవన్నీ చూసుకుంటూ అతను ఎక్కడైతే ఆగిపోయి ఉన్నాడో, ఎక్కడైతే ఆశీర్వాదమును కోల్పోయి ఉన్నాడో, ఎక్కడైతే దేవుడిచ్చే దీవెన పొందుకోలేని స్థితిలో ఉన్నాడో, ఎక్కడైతే విడుదల పొందుకోలేని స్థితిలో ఉన్నాడో, ఇదంతా దేవునికి తెలుసు. కాబట్టి దేవుడు ఏం చేశాడు? ఇవన్నీ నువ్వు చూసుకుంటూ నువ్వు ఉన్న స్థలంలోనే ఉండిపోతే నీకు ఆశీర్వాదం లేదు. కాబట్టి నేను చెప్పిన దిక్కుగా నువ్వు ప్రయాణం చేయి, నేను చెప్పే విధంగా నువ్వు ప్రయాణం చేయని అతన్ని పిలుచుకొని దేవుడు అతన్ని నడిపించినప్పుడు అక్కడ అతనికి ఇచ్చిన ఆశీర్వాదం లెక్కకు మించినటువంటి ఆశీర్వాదంను నేను నీకు ఇవ్వబోతున్నా. ఆకాశ నక్షత్రముల వలె, ఇసుక రేణువుల వలె నిన్ను నీ సంతానమును నేను దీవించబోతున్నానని దేవుడు అతనికి వాగ్దానం ఇచ్చి అతన్ని నడిపించినప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఈ పదిహేనవ అధ్యాయం ఐదవ వచనం దగ్గరికి వచ్చేసరికి ఆ అబ్రహామును దేవుడు పిలిచి దేవుడు అతనికి తోడై ఉండి అతన్ని వెలుపలికి రప్పిస్తున్నాడు. అంటే అతను అంతవరకు మరుగై ఉన్నాడు. అతను అతనున్న స్థితిలో ఆశీర్వాదం చూడలేకపోయాడు. కాబట్టి దేవుడు అతన్ని ఏం చేస్తున్నాడు? బయటికి తీసుకొని వచ్చి మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకొని వచ్చి నీవు ఆకాశము వైపు తేరి చూచి. అంటే కొన్నిసార్లు మనమున్న పరిస్థితులలో దేవుడు చెప్పినా కొన్ని అలక్ష్యం చేస్తామండి. మనకు అవసరం ఉంటుంది అంతే, కానీ దాన్ని దేవుడు ఇస్తానని చెప్పిన తర్వాత కూడా దాన్ని పక్కకు పెట్టి మన సొంత నీతి మీద మనం ఆధారపడి మనం చేయాలా, మనం చూడాలా, మనం పొందుకోవాలన్న ఆలోచనతోనే మనం ముందుకెళ్ళిపోతామండి. ఇదే మాట దేవుడు మళ్ళీ కూడా సామెతల గ్రంథంలో అంటాడు కదా, నీ స్వబుద్ధిని నీవు ఆధారము చేసుకొనక అని అంటాడు. అంటే దేవుడు చేసే కార్యమును నువ్వు చూడాలంటే నీ స్వబుద్ధిని నువ్వు ఆధారం చేసుకోవద్దు, నీ సొంత నీతిని నువ్వు పాటించవద్దు, నీ సొంత ఆలోచన ప్రకారము నీవు నడవద్దు. ఆ విధంగా నువ్వు దేవుని మీద ఆధారపడితేనే దేవుని ఆశీర్వాదమును చూడగలవు. ఇదే వాగ్దానము కూడా, ఇదే ఈ స్థితిలో కూడా అబ్రహామునకు ఇదే వాగ్దానం ఇచ్చి నీవు లేచి నీ తండ్రి ఇంటి నుండి తర్వాత బంధువుల యొద్ద నుండి నీ దేశము నుండి నీవు వచ్చినప్పుడు ఆశీర్వాదం చూస్తావని అక్కడ చెప్పాడు. ఇదే పదిహేనవ వచనం అధ్యాయంలోనికి వచ్చేసరికి కూడా అతను ఇంకా రాలేదేమో, వచ్చిన దేవుడు అంటే రాలేదేమో అని అంటే లోకానుసారమైన ఆలోచనల్లో నిలిచి దేవుని దీవెన పొందడేమో, ఆ ఆశీర్వాదంను పక్కకు పెట్టేస్తాడేమోనని దేవుడు ఏం చేస్తున్నాడు? అతన్ని వెలుపలికి తీసుకొని వచ్చి, అంటే అతనున్న స్థితిలో నుంచి దేవుడు అతన్ని బయటికి నడిపిస్తున్నాడు. అక్కడ కూడా మనం ప్రిపేర్ అవ్వకుంటే, అక్కడ కూడా మనం దేవుడికి సమర్పించుకోకుంటే మన ఆశీర్వాదాలు ఎప్పటికీ మనం చూడలేమండి. ఇంట్లో ఎన్నెన్నో సమస్యలు ఉంటాయి, భరించలేని బాధలు ఉంటాయి, అనేకమైన కష్టాలు ఉంటాయి. అయినా కూడా దేవుని మాట ఒక్కొక్కసారి రుచించదు, దేవుడి మాట మనకు తీసుకోవాలని అనిపించదు, విశ్వాసంలో నడవాలని అనిపించదు. అందుకే దేవుడు ఈరోజు అబ్రహామును బట్టి నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉండి దేవుని వైపు చూస్తున్నానా అని అనుకుంటున్నావు, కానీ నువ్వు అనుసరించట్లేదు, దేవుడి మాట వినట్లేదు. కానీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. నువ్వు ఉన్న స్థితిలో నుంచి నువ్వు లేవనెత్తబడు, నువ్వున్న పరిస్థితిలో నుంచి నువ్వు విడిపించబడి నా వైపునకు నేను చెప్పిన వైపుకు వస్తేనే నా దీవెన నువ్వు చూడగలవని దేవుడు అతనితో మాట్లాడు దేవుడు అబ్రహామును పెట్టి మాట్లాడుతూ అతన్ని వెలుపలికి తీసుకొని వచ్చాడు. నువ్వు ఒప్పుకుంటే నిన్ను కూడా నీవున్న స్థితిలో నుంచి బయటికి తీసుకురావడానికి ఆనాడు అబ్రహాముకు సహాయం చేసిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. తీసుకొని వచ్చి ఆయన ఏమని సెలవిస్తున్నాడు? బయటికి తీసుకొని వచ్చి నీవు ఆకాశము వైపు తేరి చూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించమని చెప్పి నీ సంతానమును కూడా అలాగవునని చెప్పెను. ఎంత గొప్ప ఇది, ఎంత ఇంపాసిబుల్ అండి ఇది అసలు. దేవుడు ఎంత చక్కగా బయటికి తీసుకొని వచ్చి నువ్వు పైకి చూసి వాటిని నీకు చేతనైతే లెక్క పెట్టుకొని ఛాలెంజ్ చేశాడు. నీకు కూడా అంతే గొప్ప ఛాలెంజ్తో కూడిన ఆశీర్వాదాలను దేవుడు సిద్ధపరిచి ఉన్నాడు. నువ్వు చూడగలుగుతున్నావా? నువ్వు అందుకునే అర్హత నీకుందా? అది అందుకోవడానికి నీకు ఇచ్చి నిన్ను ప్రిపేర్ చేస్తున్నప్పుడు దేవుడి వైపుకు చూడు, దేవుని వైపు ఆయన కృప పొందుకొని ఆయన సహాయం తీసుకొని ముందుకెళ్ళిపో. అప్పుడే అబ్రహాం అందుకున్న ఆశీర్వాదాన్ని నీవు నేను కూడా అందుకోగలం. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు మనకు అనుగ్రహించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.